ఈరోజు చూసుకున్నట్లయితే 43వ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీకి. మరి గత ప్రభుత్వంలో అంటే వైసీపీ హయాంలో తెలుగుదేశం పార్టీని తుడిచేస్తాం, చెరిపేస్తాం అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. అసలు తెలుగుదేశం పార్టీకి ప్రధాన బలం క్యాడర్. మరి ఆ క్యాడర్ని కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టిన సంగతులు ఉన్నాయి మేడం. మరి ఏమంటారు, ఎటువంటి మార్పులు వచ్చాయని చెప్తారు?
తెలుగుదేశం పార్టీని ఏదో చేసేస్తాం, తెలుగుదేశం పార్టీని తుడిచిపెట్టేస్తామని ఒక పగటి కలలు కలిగిన వాళ్ళందరికీ కూడా, అంటే 43 సంవత్సరాలుగా అవే కలలు కంటున్నారు చాలామంది కూడా. మేము ఓడిపోయిన ప్రతిసారి ఇక ఉండదు తెలుగుదేశం అంటారు. కానీ తెలుగుదేశం పార్టీ కేవలం పదవుల కోసం, అధికారం కోసం పుట్టినటువంటి పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం పుట్టింది, తెలుగు ప్రజల సంక్షేమం కోసం పుట్టింది. అంటే వాళ్ళకి మంచి చేయడానికి మాత్రమే మా పార్టీ పుట్టింది. సో అలాంటప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా ఏం జరిగినా సరే we will be there. ప్రజా గొంతుకగా మేము ఎప్పుడూ ఉంటాం. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ప్రజాపక్షంగా ఏ రోజున మేము పనిచేసుకుంటూనే ఉన్నాం. సో మీరు అన్నట్టుగా కన్నారు, చాలామంది కలలు కన్నారు, ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారు, మేము ఎక్కడున్నాం. సో మా ఎజెండా ఎప్పుడూ ప్రజలుగానే ఉంటుంది. So there is no deviation from that. మీరు అన్నట్టుగా ఏం మార్పులు చూస్తారు అని అంటే ఇంకా ఇంకా అంటే ఈ 43 years ప్రస్థానం ఏదైతే మనం చూస్తున్నామో ఇంకొక 50 సంవత్సరాల పాటు ప్రజలకు ఎలా సేవ చేయాలి అనేటువంటిది ఒక విజన్తో మేము ముందరికి వెళ్తున్నాం. ఆ రోజున పార్టీ పుట్టినప్పుడు యువకులని కంప్లీట్గా, అంటే వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజల్ని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజల్ని, మహిళల్ని ఎంతో ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ దాని రిజల్ట్ మనం 43 years అయినా సరే పార్టీ ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఆ built-up of the party. So రాబోయే 50 సంవత్సరాలకు కూడా అంతే స్ట్రాంగ్గా మేము ఇవాళ సన్నద్ధంగా ముందరికి వెళ్తున్నాం. ఎందుకనంటే తెలుగుదేశం ఉండాలి అనేటువంటిది పార్టీ కోసమో పార్టీ నాయకుల కోసమో కాదండి, ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ ఉండడం అనేటువంటిది ఆవశ్యకం. దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు. వాళ్ళు ఆలోచిస్తారు, 100 ఆలోచిస్తారు. అలా ఆలోచించినటువంటి వాళ్ళు ప్రజలు ఈడ్చిదంతే ఎక్కడ పడ్డారో కూడా చూసాం. సో ఈవెన్ తెలంగాణ ప్రాంతంలో కూడా గత 21 సంవత్సరాలుగా మేము అధికారంలో లేము. అయినా సరే ఇవాళకి బలమైనటువంటి క్యాడర్, బలమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా. సో రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఒక మంచి పొజిషన్లో పార్టీ ఉంటుంది, అధికారంలోకి వచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది పార్టీ కూడా. క్యాడర్ అనేటువంటి వాళ్ళు పార్టీని ఎప్పుడూ కూడా మోస్తూ ముందరికి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా అంటే we're going to see more golden days for TDP in the coming future.
Thank you madam.